రేపు పొద్దున్న మనము ఏదో ఒకరోజు మరణ పడకపై ఉంటాం కదా, ఉంటామా ఉండమా? అప్పుడు మనం వెనక్కి తిరిగి చూసుకుంటే, దేవునితో నేను ఎంత గడిపే అవకాశం నాకు ఈ జీవితంలో దొరికింది, ఈ 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు నేను ఎందుకు దాన్ని వినియోగించుకోలేకపోయానని మనం ఆ రోజు బాధపడకూడదు. అయ్యో నేను ఎక్కువ ప్రార్థనలో గడపలేకపోయానే, అయ్యో నేను ఎక్కువగా వాక్యాన్ని చదవలేకపోయానే, అయ్యో నేను ఎక్కువగా మందిరానికి వెళ్ళలేకపోయానే, అయ్యో దేవుని పిల్లలతో నేను సరిగా నేను సహవాసంలో ఉండలేకపోయానే, నా నోటితో దేవునిని పాటల ద్వారా స్తుతించలేకపోయానే, నా ముందు అనేకమైనటువంటి అవకాశాలు సమృద్ధిగా ఉన్నప్పటికీ అయ్యో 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 అనేటువంటి ఆలోచన ఆ రోజు మనకు రాకూడదంటే ఈ రోజు నుంచే మనము ఆయన వైపు చూడడం ప్రారంభించాలి. ఆయన చూస్తూ వెళ్ళాలి. అందుకే బైబిల్ అంటోంది, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైనా యేసు వైపు చూస్తూ సాగేదాం. చచ్చిపోయేటప్పుడు నవ్వుతూ చచ్చిపోవాలి. ఏమని? నువ్వు నాకు కనపడలేదు దేవా, కానీ నీతో ఉన్నాను, ఇక మీదట కనబడతావు, ఇప్పుడు ఇంకా నేను నీతో ఉంటాను అని నవ్వుకుంటూ పోవాలి, బాధపడుతూ కాదు. అది జరగాలంటే ఆయన వైపు చూస్తూ బ్రతకాలి.